హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రైతులందరికీ కేంద్రం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana ఇరవై ఒకటో విడతనైతే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటిస్తూ డేట్ను కూడా మనకు అనౌన్స్ చేసింది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రెండు వేల పంతొమ్మిది నుంచి అమలు చేస్తున్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పథకాలలో రైతులకు సంబంధించి PM Kisan Samman Nidhi Yojana చాలా ప్రాముఖ్యమైన స్కీమ్. ఈ పథకం ద్వారా రైతులకు ఒక ఏడాదిలో ఆరు వేల రూపాయలను నేరుగా డీబీటీ పద్ధతిలో అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇప్పుడు తాజాగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana ఒక ఏడాదిలో మూడు విడతల చొప్పున విడుదల చేస్తూ వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇరవై విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. తాజాగా ఇరవై ఒకటో విడతకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ఎట్టకేలకు డేట్ కూడా మనకు ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. ఆ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్రంలోని మోడీ సర్కార్ అతి త్వరలో పది కోట్ల మంది రైతులకు గాను శుభవార్త వినిపించేందుకు సిద్ధమైంది. PM Kisan Samman Nidhi Yojana ఇరవై ఒకటవ వాయిదా విడత కింద డబ్బులను నేరుగా అకౌంట్లలోకి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ పద్ధతిలో బదిలీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఏడాదికి సంబంధించినటువంటి చివరి విడత డబ్బులను అకౌంట్లలో క్రెడిట్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. కేంద్రంలోని మోడీ సర్కార్ ప్రతి సంవత్సరంలో రైతుల అకౌంట్లకి ఆరు వేల రూపాయలను క్రెడిట్ చేస్తుంది. ఈ ఆరు వేల రూపాయలను మూడు సమాన వాయిదా పద్ధతిలో అయితే చెల్లిస్తుంది. ఒక్కో వాయిదాలో రెండు వేల రూపాయల చొప్పున టోటల్గా మూడు విడతల్లో కలిపి ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. ఈ ఏడాదికి ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana పథకం కింద మనకు రెండు విడతల డబ్బులను విడుదల చేసింది. ఇక తాజాగా మూడో విడత డబ్బులను క్రియేట్ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల కార్యక్రమాలను అయితే సన్నాహాలు కూడా చేస్తుంది. నిజానికి దీపావళి కానుకగా డబ్బులను విడుదల చేయాలని అందరూ కూడా భావించారు, ప్రభుత్వం కూడా భావించింది. కానీ బీహార్లో ఎన్నికల కారణంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉంది కాబట్టి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేటటువంటి అవకాశం లేకపోయింది. అంటే ఎన్నికల కోడ్ అనేది మన యొక్క ఏరియాలో ఉన్నప్పుడు సో ఆ ఏరియాలో ఉన్నటువంటి వారికి ఈ స్కీమ్ ద్వారా డబ్బులు అనేది ఇవ్వకూడదు. సో ప్ర మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మందికి ఒకేసారి విడుదల చేస్తారు కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించకూడదు కాబట్టి అందువల్ల అయితే దీన్ని పోస్ట్ పోన్ చేసింది. అయితే ఈ PM kisan పథకానికి సంబంధించినటువంటి చెల్లింపులు జరిపే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు మనకైతే దాన్ని వేయడానికి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇదిలా ఉంటే పంజాబు, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లకు చెందినటువంటి రైతులకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను ఆల్రెడీ విడుదల చేశారు. ఈ ప్రాంతాలలో రీసెంట్లీ వచ్చినటువంటి వరదలు, మనకు వర్ష బీభత్సం కారణంగా పంటలైతే దెబ్బతిన్నాయి. ఫలితంగా సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున ఈ మూడు రాష్ట్రాలకు కలిపి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటవ విడత డబ్బులను అయితే విడుదల చేశారు. అదేవిధంగా కాశ్మీర్కు చెందినటువంటి రైతులకు సైతం మనకు అక్టోబర్ ఏడో తారీఖున, అంటే ఈ యొక్క అక్టోబర్ నెలలోనే ఏడో తారీఖునైతే ఇరవై ఒకటో విడత డబ్బులను కూడా వేశారు. నిజానికి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులకు పది కోట్ల మంది రైతులకు నేరుగా ఒకేసారి అయితే లబ్ధి చేకూరుతుంది. కానీ ఈ హిమాచల్, హర్యానా, అలాగే పంజాబ్, వీటితో పాటు కాశ్మీర్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కొన్ని ఆ ప్రకృతి వైపరీత్యాల దృష్ట్యా వారికి ఆర్థిక సాయం అందించేందుకు ఈ యొక్క రెండు వేల రూపాయలనైతే మనకు ఇరవై ఒకటో విడత కింద ముందుగా అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరికీ గుడ్ న్యూస్ అయితే ఏంటంటే, ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారో అటువంటి వారు కనుక ఈకేవైసీ చేసుకుంటే లాస్ట్ విడత డబ్బులు ఎవరికైతే ఈకేవైసీ పెండింగ్తో పడకుండా ఆగిపోయాయో సో వాళ్ళకి రెండు వేల రూపాయలు అదనంగా ఇప్పుడు రెండు వేల ఇరవై మనకు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించినటువంటి చివరి విడత ఏదైతే ఉందో ఇరవై ఒకటో విడత, సో అందులో రెండు వేల రూపాయలు టోటల్గా నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. ఇక అదేవిధంగా ఆధార్ కార్డ్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోయినా డబ్బులు అయితే రావన్నమాట. సో కాబట్టి మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, డబ్బులు అయితే వస్తాయి. ఇంతకీ డబ్బులు అనేది మనకి ఎప్పుడు వస్తాయి అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకుంటే నవంబర్ మొదటి వారంలో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి చివరి విడత డబ్బులను అకౌంట్లో వేయడానికైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైంది. సో ఇప్పుడు బీహార్లో ఎన్నికల కోడ్ అనేది మనకు నెక్స్ట్ మంత్తో, అంటే మనకి ఈ మంత్ ఎండింగ్ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చే నెల మొదటి వారం నుంచి డబ్బులు అయితే అందరికీ కూడా క్రెడిట్ అయితే అవుతాయి. సో ఈ యొక్క డబ్బులు అనేది మీకు వస్తాయో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో స్పెషల్ లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు ఉంటే వాళ్ళందరూ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు మీకు ఇస్తూ ఉంటాను. ప్లీజ్ దయచేసి లైక్ చేసి వీడియోని, అలాగే కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన పెట్టుకోండి. Thank you for watching.